నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఏఎల్పురంలో ఘనంగా కార్పెంటర్స్ దినోత్సవం. ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో రోగులకు పాలు, రొట్టెలు పంపిణీ. గొలుగొండ మండలం మేజర్ పంచాయతీ ఏఎల్పురం గ్రామంలో గురువారం కార్పెంటర్స్ దినోత్సవ కార్యక్రమాన్ని సంఘం సభ్యులు ఘనంగా నిర్వహించారు. శ్రీ కామాక్షి వీరబ్రహ్మేంద్ర వడ్రంగి పనివాళ్ల సంఘం ఆధ్వర్యంలో కార్పెంటర్స్ డే కేక్ కట్ చేసిన అనంతరం సభ్యులు ప్లే కార్డ్స్తో వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయం నుండి ప్రధాన రహదారిలో పెద్ద ఎత్తున కార్పెంటర్ల ఐక్యత వర్ధిల్లాలి అంటూ ర్యాలీ నిర్వహించారు. అలాగే స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మరమ్మతులకు గురైన తలుపులు, కిటికీలు, బెంచీలకు స్వచ్ఛందంగా రిపేరు చేశారు. అనంతరం ఆసుపత్రిలో రోగులకు రొట్టెలు, పళ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తామరపల్లి శివ, శ్రీశైలపు శివప్రసాద్, బర్నికల మణికంఠ, గుల్తి తాతాజీ, కట్టుమల్ల శ్రీను, బర్నికుల ప్రసాద్, వింజరపు వీరబాబు మరియు శ్రీ కామాక్షి వీరబ్రహ్మేంద్ర వడ్రంగి సంఘం సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.